దేవుని వాక్యం చాలా పవర్ఫుల్. దేవుని వాక్యం AK-47 కంటే కూడా పవర్ఫుల్. ఆ వాక్యం మన మనసులోనికి పోకుండా, ఆ వాక్యం మన హృదయంలోనికి వెళ్లకుండా ఎన్నో ఆటంకాలు సాతానుడు పెడతా ఉంటాడు. సాతానుడు ఎన్నో ఆటంకాలు పెడతా ఉంటాడు. సాతానుకు నలుగురు కుమారులు ఉన్నారట. సాతానికి ఎంతమంది కుమారులు? నలుగురు ఉన్నారు. ఒకని పేరేంటి? రానివ్వడు. వాడు మొట్టమొదటి చర్చికి రానివ్వడు. పెద్దవాడు ఏం చేస్తాడు? చర్చికి, సాతాను పెద్ద కొడుకు ఏం చేస్తాడమ్మా? చర్చికి రానివ్వడు. ఒకవేళ సాతాను జయించుకొని నువ్వు చర్చికి వచ్చావనుకో, వచ్చిన తర్వాత నిన్ను చర్చిలో కూర్చొనివ్వడు, కుదరగా కూర్చొనివ్వడు. వాళ్ళని వీళ్ళని ఏదో మెసిలు ఇవ్వడము, వాళ్ళని వీళ్ళను కదిలించడమో, లేదా ఫోన్ పట్టుకోవడమో, ఫోన్ చూడడమో, లేదా పిల్లలతో ఆడడమో, లేదా ఈ పిల్లలు అల్లరి చేయడమో, కూర్చొనివ్వడు. ఒకవేళ సాతాను జయించుకొని కూర్చున్నావు అనుకో, ఇక నిన్ను దేవుని వాక్యం విననివ్వడు. ఇక దేవుని వాక్యం ఏం చేయడు? విననివ్వడు. ఇది కూడా జయించావు, ఇది కూడా జయించి వచ్చి దేవుని వాక్యం విన్నావు, దానిని పాటించనివ్వడు. నాలుగో వాడు పాటించనివ్వడు. జాగ్రత్తగా ఉండాలి వినడానికి, దేవుని వాక్యం వినడానికి, దేవుని సన్నిధికి రావడానికి, దేవుని సన్నిధిలో కూర్చోవడానికి, దేవుని మాటను పాటించడానికి జాగ్రత్తగా ఉండాలి. సాతానుడు దేవుని వాక్యం నీ హృదయంలోనికి వెళ్ళనివ్వడు. కాబట్టి మనము వినాలి. యోబు అంటాడు, నేను నీ ఉపదేశం వినున్నట్లు నాకు నీ ఉపదేశమును బోధించుము అని. నేను నీ ఉపదేశాన్ని వింటాను, నేర్చుకుంటాను, నాకు బోధించు అని. అలా ప్రార్థన చేసుకొని రెడీగా ఉండాలట. అలా రెడీగా ఉండాలట. ఊరికనే బిరుదులు వస్తాయా? మరియ ఉత్తమమైన దానిని ఎంచుకున్నది అని బిరుదులు ఊరికనే రావు. తను ఎంతో త్యాగం చేసి అన్నిటినీ కీప్ కామ్ చేసి యేసయ్య పాదాల దగ్గర కూర్చొని విన్నది కాబట్టి యేసు ప్రభు ఎంతో కాలం నుండి గుర్తించాడు. ఒకటే రోజు కీప్ కామ్గా కూర్చొని వాక్యం విన్నంత మాత్రాన మరియ ఉత్తమమైనది ఎంచుకున్నదని అనలే. ఎంతో కాలం నుండి ఆమె ఆ పద్ధతిని అనుసరిస్తూ వస్తుంది కాబట్టి చివరికి యేసు ప్రభు మరియ ఉత్తమమైనది ఎంచుకున్నది, ఈ ఉత్తమమైన పని ఆమె దగ్గర నుండి ఎవరు తీసివేయలేరు అని. కాబట్టి అట్లాంటి ఉత్తమమైన బిరుదు రావాలంటే మనము క్రమశిక్షణ కలిగిన క్రైస్తవులముగా దేవుని ఎదుట ఉండాలి. హల్లెలూయా.